మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం కన్నెపల్లి భీమని మండలాల కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాధవరపు నర్సింగారావు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ తో ఆయన మాట్లాడుతూ గత ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎలాగైతే గడ్డం వినోద్ వెంకటస్వామిని అధిక మెజారిటీతో గెలిపించామో అదే నిన్న జరిగిన పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంట్ కు పంపుతామన్నారు ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలాగే నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా కన్నపెల్లి మండల ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు నిన్న పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మా కన్నపల్లి మండలంలో భీమిడి మండలంలో తండోపతండాలుగా ప్రజలందరూ వచ్చి ఎండను లెక్క చేయకుండా ఓటింగ్లో పాల్గొన్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ కుమ్మక్కై ప్రజలకు ఎంతో విషం నూరి పోసినా ప్రజలు అవి నమ్మకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి మాకు ఈసారి భారీ మెజార్టీ ఇస్తారని మేము చాలా ఆశాభావంగా ఉన్నాము బీఆర్ఎస్ నాయకులు ఎన్నో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అన్నారు ఈ తిక్కన కొడుకులకు తెలియదు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఫ్యాక్టరీ దీంట్లో ఎప్పటికీ నిరంతరం కొత్త రక్తం వస్తూ ఉంటుంది ఎప్పుడు తయారవుతుంటారు నాయకులు వాళ్ళ పార్టీ లెక్క ముసల్ పార్టీ లెక్క కాదు వాడు ఒకటే ఒకటి కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు మించి వాళ్ళ బడా నాయకులు లేడు ఇప్పుడు ఈ రాబోయే ఈ ఐదేళ్లలో మొత్తం అదిని మర్చిపోకపోతే మా పేర్లు మార్చుకొని ఈ ఈ తెలంగాణ వదిలేసి వెళ్ళిపోతామని ఈ మీడియా సాక్షిగా మేము చెప్తున్నాం మా ఉమ్మడి మండలాల టైగర్ నరసింహరావు నాయకత్వంలో మేమందరం మా ప్రజలు అన్న ధైర్యం చూసుకొని మేమందరం ఇంటింటి ప్రచారంలో కానీ ప్రతి ఒక్క కార్యకర్త మా నరసింహారావు అన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ముందరికి వెళ్తున్నాం అలాగే వంశన్న కూడా యువకుడు కాబట్టి మాకు ఇంకా ధైర్యం నిండింది మాకు ఇంకొక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ వరకు మాకు వంశకృష్ణనే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తాడు అట్లాగే మన ఎమ్మెల్యే మా హృదయాల్లో దోచుకున్న నాయకుడు గడ్డం వినోద్ సార్ గారికి ఈ విధంగా మేము సహాయపడతామని ఎప్పుడు అనుకోలేదు సార్ని గెలిపించుకొని చాలా హ్యాపీగా ఉన్నాం అలాగే వాళ్ళ తమ్ముడు కొడుకైన వంశకృష్ణ రావడం ఇంకా ఆనందంగా ఉంది ఈసారి భారీ మెజార్టీతో రెండు లక్షల పై చిలుకు మెజార్టీతో గెలిపిస్తామని గెలుస్తున్నాడని ఈ సభాముఖంగా చెప్తూ సార్ రాబోయే స్థానిక ఎన్నికలు రేవంత్ రెడ్డి అన్న అన్నగారు చెప్పినట్టుగా వచ్చిన జూన్లో జూలైలోనో సర్పంచ్ ఎన్నికలు ఎంపీటీ డెప్యూటీస్ ఎన్నికలు ఉంటాయి దాంట్లో కూడా మేము భారీ మెజార్టీ ప్రతి ఒక్క ఎం ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ప్రతి ఒక్కటి మేమే కైవసం చేసుకుంటామని అలాగే నర్సింగారావు అన్న నాయకత్వంలో ఈ రెండు మండలాల్లో ఒక్క సీటు కూడా వాళ్ళకి రాకుండా మేము చూసుకుంటామని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ మీడియాకు ధన్యవాదాలు